జై శ్రీరామ. జలదానము విశిష్టత. పూర్వము ఇక్ష్వాకు వంశమునందు హేమాంగుడు అనే రాజు ఉండెను. అతడు ఆకాశమున ఎన్ని నక్షత్రములు ఉన్నవో అన్ని గోవులను దానము చేసెను. అతడు చేయని దానములు లేవు. కానీ జలదానము మాత్రము చేయలేదు. వశిష్ఠుడు హేమాంగుడిని అన్ని దానములు చేస్తున్నావు కానీ జలదానము చెయ్యమని చెప్పెను. అప్పుడు హేమాంగుడు అంతటా లభ్యమైన జలము ఇచ్చుట వలన ఏమి ఫలము అని చేయలేదు అన్నాడు. ఆ దోషము చేతనే మరుజన్మలో బల్లిగా పుట్టి ఆ రాజ్యములో శృతకీర్తి అనే రాజు ద్వారమునందు పురుగులు తినుచుండెను ఆ బల్లి. ఒకనాడు ఒక బ్రాహ్మణుడు శృతకీర్తి ఇంటికి ఇందుకు వెళ్ళెను. రాజు ఆ బ్రాహ్మణుడు కాళ్ళు కడిగి ఆ నీటిని శిరస్సున జల్లుకొనెను. శిరస్సున జల్లుకొన్నప్పుడు ఆ నీటి తుప్పర్లు బల్లి మీద పడెను. వెంటనే ఆ బల్లికి పూర్వజన్మ గుర్తుకు వచ్చి మానవ భాషలో ఇలా అనెను: ఓ బ్రాహ్మణోత్తమ, నా పేరు హేమాంగుడు. నేను గత జన్మలో ఎన్నో దాన ధర్మములు చేశాను. అయినను నాకు మంచి జన్మ రాలేదు. అందుకు గల కారణము ఏమిటి అని అడిగాను. అప్పుడు బ్రాహ్మణుడు, ఓ రాజా, నీవు అన్ని దానములు చేసావు కానీ జలదానము చేయలేదు. అందుకు నీకు బల్లి రూపము వచ్చింది అని చెప్పి ఆ బల్లిపై బ్రాహ్మణుడు నీరు జల్లెను. ఆ క్షణమునే బల్లి జన్మ పోయి పురుష జన్మ వచ్చెను. హేమాంగుడు రాజు సర్వధర్మములను అనుష్ఠించి విష్ణు సాయుధ్యము పొందెను పిదప. జై శ్రీరామ.